Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కూరలు ఏమీ లేనప్పుడు ఈజీగాచేసుకునే కూర చెప్తాను. దేవుడికి ఎలాగో కొబ్బరికాయ కొడతాం, ఇంట్లో శనగపప్పు ఉంటే చాలు, కూర రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. శనగపప్పు పచ్చి కొబ్బరి కూర. శనగపప్పు తీసుకోవాలి, కొబ్బరికాయ సగం అయితే సరిపోతుందండి. ఉల్లితరుగు కొద్దిగా తరుక్కొని ముందుగా శనగపప్పుని ఓ రెండు సార్లు నీళ్ళు వేసి బాగా కడుక్కోవాలి. కుక్కర్లో వందకి మూడు వంతులు నీళ్ళు వేసుకొని విజిల్ పెట్టి ఓ నాలుగు విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోండి. వేస్తే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. ఓ నాలుగు విజిల్లు వచ్చిందాకా ఉంచుకున్నారంటే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు కూడా వేసి వేగనీయండి. ఉల్లి తరుగు బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించిన శనగపప్పును కూడా వేసి వేగనీయాలి. ఆ పప్పులో కొద్దిగా నీళ్ళు ఉంటే ఉంచుకోండి కుక్కర్లోది. పప్పు వేసిన తర్వాత కొద్దిసేపు వేగనివ్వండి. కొద్దిగా మూత పెట్టుకున్నారంటే కొద్ది దగ్గరికి అయ్యిందాకా వేగనివ్వండి. వేగిన తర్వాత మన పప్పులో ఉంచుకున్న నీళ్ళను కొద్దిగా వేసి అది ఉడుకుతున్నప్పుడే మనకు కావలిస్తే కారాలు వేసుకోండి, మీ తినేదాన్ని బట్టి. కొద్దిగా గరం మసాలా వేసి దగ్గరికి అవి అయ్యిందాకా ఉడికించుకోవాలి. కొద్ది పదును ఉండేటప్పుడే మూత పెట్టుకున్నారంటే మగ్గుతుంది కొద్దిగా. శనగపప్పు ఇంకొద్దిగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. అప్పుడు మనం కోరి ఉంచుకున్న కొబ్బరి కూరను కూడా వేసి కలుపుకొని కొద్ది దగ్గర పడిన దాకా మూత పెట్టుకున్నారంటే ఆ కొబ్బరి కూర కూడా వేగుతుంది. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. రెండు నిమిషాలు ఉంచి ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే. కొబ్బరి తురుము వేసాక కొందరు నీళ్ళు వేస్తారు, ముందు ఇలా నీళ్ళు వేసి వేగించుకుంటే పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇవి రైస్కి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది. దీంతోపాటు రసం లేదా మజ్జిగ సారుతో చాలా బాగుంటుంది. శనగపప్పు పచ్చి కొబ్బరి కూర రెడీ. ఎలా ఉందో మీరు చేసుకొని కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, లైక్లు మర్చిపోతున్నారు.